Venkateswara శరణాగతి స్తోత్రం ప్రారంభం. శేషాచలం సమాసాద్య కశ్యపాద్యా మహర్షయ వెంకటేశం రమానాథం శరణం ప్రాపురంజసా. కలిసంతారకం ముఖ్యం స్తోత్రమేతజ్జపే నరః. సప్తర్షి వాక్ప్రసాదేన విష్ణుస్తస్మై ప్రసీదతి. కశ్యప ఉవాచ కాదిహ్రీమంత విద్యాయా ప్రాప్యైవ పరదేవత కలౌ శ్రీ వెంకటేశాఖ్యా తామహం శరణం భజే. అత్రిరువాచ అకారాదిక్షకారాంత వర్ణైర్య ప్రతిపాద్యతే కలౌ స వెంకటేశాఖ్యా శరణం మే రమాపతి. భరద్వాజ ఉవాచ భగవాన్ భార్గవీకాంతో భక్తాభీప్సితదాయక భక్తస్య వెంకటేశాఖ్యో భరద్వాజస్య మే గతి. విశ్వామిత్ర ఉవాచ విరాడ్ విష్ణుర్విధాతా చ విశ్వవిజ్ఞాన విగ్రహ విశ్వామిత్రస్య శరణం వెంకటేశో విభుః సదా. గౌతమ ఉవాచ గౌర్గరీశ ప్రియో నిత్యం గోవిందో గోపి గోపతిర్విభుః శరణం గౌతమస్యాస్తు వెంకటాద్రి శిరోమణి. జమదగ్నిరువాచ జగత్కర్త జగద్భర్త జగద్దత్త జగన్మయ జమదగ్నే ప్రపన్నస్య జీవేశో వెంకటేశ్వర. వశిష్ఠ ఉవాచ వస్తు విజ్ఞానమాత్రం యన్నిర్విశేష శేషం సుఖం చ సత్ తద్బ్రహ్మైవ వామహస్మీతి వెంకటేశం భజే సదా. సప్తర్షిరచితం స్తోత్రం సర్వదా యః పఠేన్నరః సోభయం ప్రాప్నుయాత్ సత్యం సర్వత్ర విజయీ భవేత్. ఇతి సప్తర్షిభిః కృతం శ్రీ వేంకటేశ్వర శరణాగతి స్తోత్రం సమాప్తం.